శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజుకి కలియుగం ప్రారంభమయ్యి ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అట్లాగే ప్రభవాది షష్ఠి సంవత్సరాల్లో ఇది ముప్పై ఏడవ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం. శాలివాహన శతాబ్దాలు వచ్చేసరికి పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరాలు అయింది. అట్లా విక్రమార్క శతాబ్దాలు వచ్చేసరికి రెండు వేల ఎనభై సంవత్సరాలు అయింది. శంకరాచార్య శతాబ్దాలు వచ్చేసరికి రెండు వేల తొంభై ఐదు సంవత్సరాలు అయింది. ఇది సంక్షిప్తంగా క్రోధినామ సంవత్సరం యొక్క విశేషం. ఇకపోతే ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలంతా కూడా అష్టైశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతో ఉండాలని కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్తూ హైందవ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ ఈ ఉగాది రోజున ఏదైతే షడ్రుచోపేతమైనటువంటి ఉగాది పచ్చడి ఉందో అదంతా కూడా ఆస్వాదిస్తూ, ఈ ఉగాది పచ్చడి యొక్క విశేషం ఏంటంటే కష్టం సుఖం అన్నీ మిళితమైనటువంటి పచ్చడిది. అట్లాగే మానవ జీవితంలో కూడా కష్ట సుఖాలతో నెట్టుకుంటూ సమర్థవంతంగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా ప్రజలంతా కూడా ఆధ్యాత్మిక చింతనతో గడపవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ క్రోధినామ సంవత్సరం అధిపతి రాజు కుజుడు అవటం వలన కుజుడు అగ్ని చోర భయాలకి అధిపతి. అట్లాగే మానవ సంబంధాలని ఎంతగా తెంపివేయగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి మనమంతా కూడా ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలి ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా. అట్లాగే ప్రజలంతా కూడా వీలైనంతగా సామూహిక హనుమాన్ చాలీసా పారాయణలు, సుందరకాండ పారాయణలు, రుద్ర హోమాలు, రుద్ర జపాలు సామూహికంగా చేసినట్టయితే కనుక ఈ సంవత్సరానికి రాజు అయినటువంటి కుజుడి యొక్క ప్రభావం తగ్గి, ఉగ్రత్వం తగ్గి మానవాళంతా కూడా సుఖంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ మీ భరద్వాజ్, త్రిశక్తి జ్యోతిర్నిలయం, ఏలూరు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.